ఒకానొక కాలంలో ఒక రాజు తన రాజ్యంలో గొప్ప యజ్ఞం నిర్వహించాడు. ఆ యజ్ఞం ముగింపులో వేల మందికి అన్నదానం, వస్త్రదానం చేశాడు. నేను ఇంత గొప్ప పుణ్యకార్యం చేశాను, నాకన్నా గొప్ప భక్తుడు ఎవరుంటారు అని రాజు మనసులో కొంచెం గర్వం కలిగింది. అప్పుడే అక్కడికి ఒక దివ్య తేజస్సు గల సన్యాసి వచ్చారు. రాజు ఆయనను ఆశీర్వాదం అడగగా ఆ సన్యాసి నవ్వుతూ, రాజా, ఈ దానాల వల్ల నీకు దక్కిన ఫలితం సున్నా. ఎందుకంటే నువ్వు నేను చేస్తున్నాను అనే అహంకారంతో చేస్తున్నావు అన్నాడు. అప్పుడు రాజు ఆశ్చర్యపోయి వివరణ కోరాడు. సన్యాసి అప్పుడు ఒక చిన్న సంఘటన చెప్పారు. పక్కనే ఉన్న అడవిలో ఒక పేద వృద్ధుడు ఉన్నాడు. అతను రోజుకు ఒకసారి మాత్రమే తింటాడు. ఒకరోజు అతనికి కొంచెం ఆహారం దొరికితే తలుపు దగ్గరకు ఒక ఆకలితో ఉన్న కుక్క వచ్చింది. ఆ వృద్ధుడు తన ఆకలిని పక్కన పెట్టి, ఇది నా బాధ్యత, ఈ ప్రాణికి ఆహారం ఇవ్వడం కూడా నా కర్తవ్యం అనుకుంటూ తన వంతు ఆహారాన్ని ఆ కుక్కకు పెట్టేశాడు. అతడు ఆ పని చేస్తున్నప్పుడు ఎవ్వరూ చూడటం లేదు. అతనికి ఏ పేరు ప్రఖ్యాతులు అక్కర్లేదు. సన్యాసి ఇలా వివరించారు. రాజా, Bhagavadgita లో కృష్ణుడు చెప్పినట్లుగా యజ్ఞం, దానం, తపస్సు అనేవి మనిషిని పవిత్రం చేస్తాయి. కానీ అవి ఫలాపేక్ష లేకుండా చేసినప్పుడే అసలైన ఫలితాన్ని ఇస్తాయి. నువ్వు గుర్తింపు కోసం చేస్తున్నావు, ఆ వృద్ధుడు తన కర్తవ్యంగా చేస్తున్నాడు అని పద్దెనిమిదవ అధ్యాయము మోక్ష సన్యాసి యోగంలోని ఐదు పన్నెండు శ్లోకాల అర్థాలను రాజుకి సన్యాసి ఇలా వివరిస్తున్నారు. యజ్ఞదాన తపః కర్మ నత్యాజ్యం కార్యమేవ తత్ యజ్ఞో దానం తపశ్చైవ పావనాని మనీషిణాం. యజ్ఞము, దానము, తపము అనే ఈ మూడు కర్మలను వదిలిపెట్టకుండా తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆచరించాలి. ఇవి మానవులను పవిత్రులుగా చేస్తాయి. పన్నెండవ శ్లోకము. అనిష్టం ఇష్టం మిశ్రం చ త్రివిధం కర్మణః ఫలం భవత్యత్యాగినాం ప్రేత్య నతు సన్యాసినాం క్వచిత్. కర్మఫలమును త్యాగము చేయని వారికి మంచి, చెడు, మిశ్రమ అను మూడు రకాల ఫలితాలు ఉంటాయి. వాటిని మరణం తర్వాత కూడా అనుభవించవలసిందే. కానీ కర్మఫలత్యాగం చేసిన కర్మయోగులు వాటిని ఎన్నడూ అనుభవించరు. మనం చేసే పని ఎంత గొప్పది అన్నది ముఖ్యం కాదు, ఏ ఉద్దేశంతో చేస్తున్నాం అన్నదే ముఖ్యం. ఫలితాన్ని దేవుడికి వదిలేసి మన బాధ్యతను మనం సక్రమంగా నిర్వహించడమే గీత చెప్పే అసలైన మార్గం. జై శ్రీకృష్ణ.